ఆయన కేవలం ఒక దేవత కాదు. దత్తాత్రేయ స్వామి త్రిమూర్తుల స్వరూపం, బ్రహ్మ, విష్ణు, శివుడు ఒకే ప్రకాశవంతమైన రూపంలో. ఆయన అవధూత, కాలం, నిశ్శబ్దం మరియు అత్యున్నత జ్ఞానానికి అధిపతి. దత్తశక్తి ప్రవహించే చోట కర్మలు విరిగిపోతాయి. ఆయన అగ్ని కర్మలు అర్పించే చోట పితృ రుణాలు, పితృదోషాలు తొలగిపోతాయి. ఆయన కేవలం ఆశీర్వదించడు, విముక్తిని కలిగిస్తాడు. ప్రకృతితో చుట్టుముట్టబడి వేదాలను సూచించే నాలుగు కుక్కలు మరియు మాతృభూమిని సూచించే ఆవుతో కలిసి దత్తాత్రేయ స్వామి రూపం మరియు నిరాకారానికి మధ్య వారధిగా నిలుస్తాడు. ఆయన ఉపదేశించడం ద్వారా కాదు, నిశ్శబ్దం మరియు సాక్షాత్కారాన్ని ప్రసారం చేయడం ద్వారా బోధిస్తాడు. దత్తాత్రేయ హోమాలు మరియు అనఘ వ్రతాలు సిద్ధ పరంపర ద్వారా పంపబడే అరుదైన ఆధ్యాత్మిక సాధనాలు, జీవిత భారాన్ని తొలగించడానికి, లోతైన స్వస్థతను అందించడానికి మరియు అస్తవ్యస్తమైన గృహాలు మరియు మనస్సులలో దైవిక క్రమాన్ని స్థాపించడానికి ఇవి చేయబడతాయి.